మరి బాలకృష్ణ నగర్లో అధికారికంగా శాంక్షన్ అయినటువంటి ఈ పైప్ లైన్లను ఎందుకు ఆపదలుచుకున్నారని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ నిరసన తెలియజేయడానికి ఈ ఈరోజు అధికారుల దగ్గరికి నాయ అధికారుల దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న ఎండి గారు కానీ జిఎం గారు కానీ వారు ఒకటే మాట అంటున్నారు మీ స్థానిక కార్పొరేటర్ గారు మాకు అక్కడ పనులను ఆపమని చెప్పేసి మాకు లెటర్ ఇవ్వడం జరిగింది మేము గురించే ఇక్కడ పనులు ఆపుతున్నామని చెప్పేసి అంటున్నారు మరి ఎందు గురించి ఆపాల్సి వచ్చింది ఆ వివరణ కొంచెం పబ్లిక్ కూడా తెలవాలి కదా ఏ పైన ఆపాల్సి వచ్చింది మరి ఈ ప్రతిసారి మేము ఒక ప్రధానమంత్రికి లేఖ రాసినంత మాత్రాన్నే మీరు మీకు ప్రధానమంత్రి వచ్చి మీకు పనిచేస్తాడు మేము చేయలేమని చెప్పడం అది ఎంతవరకు నిర్లక్ష్యమైన సమాధానం అని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం మరి ఈరోజు ఇంతమంది కాలనీ నుంచి తండోపదండాలుగా మాకు సమస్య ఇది ఉందయ్యా అని వివరించుకోవడానికి వచ్చినప్పుడు మరి బయటకు వచ్చి స్పందించకుండా మరి వారు లోపలనే ఉండి వాళ్ళు లోపల చర్చలు జరపడం ఏంటి వాళ్ళు చెప్పాలనుకుంటున్న మాట ఏదో పబ్లిక్ వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం మరి ఈ ఓట్లే ప్రజలకు అభివృద్ధి చేయాలని అభివృద్ధిని అడ్డుకోవడం ఏంటని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం మరి ఈ రోజు జరుగుతున్న అభివృద్ధిని మాత్రం మాకు శాంక్షన్ అయిన పైప్ లైన్ మాకే కావాలని చెప్పేసి మాకు ఇక్కడ అందరం కూడా ముక్త ముక్తఖండంతో మాట్లాడడం జరుగుతుంది మరి ఈ రోజు శాంక్షన్ అయిన పైప్ లైన్ వదిలేసి శాంక్షన్ కాని ఏరియా ఎట్లా వేస్తారాయా అని చెప్పేసి అధికారులను అడిగినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు మాకు ఎక్కడైతే శాంక్షన్ అయిందో అక్కడే వేయడానికి రైట్స్ ఉన్నాయి తప్ప దీన్ని మార్చడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు వీరికి చెప్పినప్పుడు వీళ్ళు మేము అధికార నాయకులం మాట వినకుంటే మీకు మీ ఐఆర్ఎస్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తా ఉన్నారంట మరి దీనిపైన స్పందించి మీడియా మిత్రులు గాని ఆ నాయకులు గాని అందరు కూడా స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నాయకుడు మాకు సహకరించుడు ఈ రోజు మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ అన్న గారు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందమల్ల పరమేశ్వర రెడ్డి గారు అదేవిధంగా మొన్న ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు వీరందరి సహకారంతో ఈరోజు మాకు శాంక్షన్ అయిన డ్రైనేజ్ పైప్ లైన్ను మరి మీరు ఉద్దేశపూర్వకంగా ఆపడం వల్ల మీకు మీ ఉద్దేశం ఏమిటని చెప్పేసి అడుగుతా ఉన్నాం మరి ఇక్కడ నుంచి కార్పొరేటర్ల నుంచి ఒక దేశ ప్రధాని వరకు మేము మా సమస్యను లేఖ ద్వారా కానీ మేము వెళ్ళి కానీ మేము అన్ని వివరించుకున్నాం వివరించుకున్నప్పుడు మాకు డెబ్బై రెండు లక్షల శాంక్షన్ అయిన పనిని మరి ఈరోజు

మంచాలి ప్రారంభించాలి ప్రారంభించాలి వాటర్లైన్ పైప్ లైన్ మార్కే కావాలి కావాలి మార్క్ సాంచన అనేది డ్రైనేజ్ పైప్ లైన్ మార్కే కావాలి కావాలి మార్క్ సాంచన అనేది డ్రైనేజ్ పైప్ లైన్ వేరే దగ్గర మార్స్తే నేను ఊరుకోము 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 మార్క్ సాంచన అనేది డ్రైనేజ్ పైప్ లైన్ मेरे దగ్గర మార్స్తే ఊరుకోము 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 మార్క్ సాంచన అనేది ట్రైనేజ్ పైప్ లైన్ మార్కే కావాలి కావాలి మార్క్ సాంచన అనేది డ్రైనేజ్ పైప్ లైన్ మార్కే కావాలి కావాలి దీనిపై స్పందించాలి స్పందించాలి అని చెప్పే 가리바 <목소리도> <목소리도> <목소리도>